కొన్నిసార్లు మనకి ఏమీ తోచదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు ఏ దీపారాధన చేస్తే మనకు మంచి జరుగుతుంది అంటే ఈ దీపం రాధన.
ఎందుకంటే కష్టాలలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కాపాడే దీపారాధన ఇది. దీని ద్వారా శక్తి సామర్థ్యాలు, ధైర్యం పెరిగి కార్యజయ కార్య జయం కలుగుతుంది. విపరీతమైన కష్టాలు ఏర్పడుతున్నప్పుడు దిక్కుతోచని స్థితిలో దుర్గాదేవి దేవాలయంలో పద్నాలుగు రోజులు ప్రదేశంలో అమ్మవారి ఎదురుగుండా పసుపు రంగు గుడ్డ మీద మేలిమి గంధం, పసుపు, కుంకుమ పొడి చల్లి దాని మీద మట్టి ప్రమిదలో ఆవ నూనెతో ఒక కత్తి వేసి సారీ ఒక పత్తి వేసి తూర్పు ముఖంగా చూసే విధంగా దీపారాధన చెయ్యాలి. అలా చేయటం వలన వాహన ప్రమాదాలు తరచుగా జరుగుతున్నప్పుడు ఎనిమిది బుధవారాలు శివాలయంలో ఉండే అర్చకుడికి స్వయం పాకం స్వయం పాకం దానంగా ఇచ్చి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన కష్టాలతో దిక్కుతోచని ఉన్న స్థితిలో అమ్మవాడు అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటుంది. Thank you for watching.